నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక వ్యక్తి పోలీసులు బతాకా అడిగిన తర్వాత పోలీసులకు దొరికిపోయాడు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా తనిఖీలు జరుగుతూ ఉన్నప్పుడు డ్రైవర్లనైతే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతారు. సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే బతాకా చూపించమని చెప్పేసి పోలీసులు అడుగుతూ ఉంటారు. ఇటువంటి సమయంలోనే ఒక వ్యక్తి పోలీసులకు దొరికిపోయాడు. సాధారణంగా కువైట్లో పోలీసులు వాహనాల తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే క్రిస్టల్ మేత్ బ్యాగును గుర్తించిన తర్వాత అహ్మదీ భద్రతా సిబ్బంది అధికారులు ఒక వ్యక్తిని అరెస్టు చేశారు. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక వాహనం పైన అనుమానం వచ్చి తనిఖీ కోసం ఆ యొక్క వాహనాన్ని నిలిపివేశారు. డ్రైవర్ అసాధారణ స్థితిలో ఉన్నట్లు కనిపించాడు. మరియు అతన్ని అతని యొక్క బతాకా చూపించమని అడగా ఆ యొక్క ప్రాసెస్లో మనం చూసుకుంటే ఒక బ్యాగ్ అయితే కింద పడిపోయింది. ఆ యొక్క బ్యాగును పోలీసులు తనిఖీ చేసిన తర్వాత అందులో మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలు ఉన్నాయని చెప్పేసి వెంటనే పోలీసులు ఆ యొక్క వ్యక్తిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యల కోసం ఆ యొక్క వ్యక్తిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. సాధారణ తనిఖీలలో కూడా చాలా మంది మాదక ద్రవ్యాలు సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఇలా డ్రైవింగ్ చేయడం వల్ల అతని యొక్క ప్రాణాలతో పాటు ఇతర ప్రజల ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.